నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి రెండో పాఠం ప్రాచీన నాగరికత సంస్కృతులు ఈ యొక్క టాపిక్లోంచి ఫస్ట్ భాగంలో 50 బిట్స్ పరిశీలన చేద్దాం. Already first video first lesson సంబంధించి మీకు ఈ బిట్ బ్యాంక్ అంతా కూడా రూపొందించి ఇదే విధంగా వీడియోల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ లెసన్ కంప్లీట్ అయింది, ఇది సెకండ్ లెసన్లో ఉన్నాం. జాగ్రఫీ అయితే ఫస్ట్ ఇయర్ సంబంధించి అన్ని లెసన్స్ కూడా కంప్లీట్ చేసాం. ఈ విధంగానే బిట్ బ్యాంక్ అంతా కూడా ఈ బిట్ బ్యాంక్ను kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. అక్కడ ప్రతి పాయింట్ కూడా మీకు కనపడుతుంది, చదువుకోవచ్చు. డౌన్లోడ్ అయితే లేదు కానీ ఆప్షను మీకు చదువుకోవడానికి అయితే వెసులుబాటు కల్పించడం జరిగింది. ఈ యొక్క లెసన్కి సంబంధించి వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉన్నాయి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు అందించడం జరుగుతుంది. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఇదే విధంగా ప్రిపేర్ చేసాం, కంటెంట్ చేసాం, మెథడాలజీ చేసాం, పిఐ కూడా చేయడం జరిగింది. ప్రతిదీ కూడా మీకు ప్లేలిస్ట్లో టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా బిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ బిట్స్కి సంబంధించిన పాయింట్స్ అన్నీ కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి రెండో పాఠం ప్రాచీన నాగరికత సంస్కృతులు ఫస్ట్ పార్ట్లో మొదటి 50 బిట్స్ పరిశీలన చేద్దాం. ప్రాచీన భారతదేశ చరిత్రకాలం ఏది? క్రీస్తు పూర్వం 4 లక్షల సంవత్సరాల నుండి 2 లక్షల సంవత్సరాల మధ్యకాలం. ప్రాచీన మానవులను ఎన్ని విధాలుగా విభజించారు? రెండు విధాలుగా, ప్రాచీన శిలాయుగ మానవులు, నవీన శిలాయుగ మానవులు అని. ప్రాచీన శిలాయుగ మానవులు నివాసాలేంటి? కొండలు, గుట్టలు. ప్రాచీన శిలాయుగ మానవులు పనిముట్లుగా వీటిని ఉపయోగించారు. రాతి పనిముట్లు ఉపయోగించారు. ముఖ్యంగా వేటకు, స్వీయ రచనకు ఈ పనిముట్లు అనేవి ఉపయోగపడేవి. ప్రాచీన మానవుల రాతి పనిముట్లు లభించిన ప్రాంతాలేంటి? రాజస్థాన్, గుజరాత్, బీహార్, దక్షిణ భారత్. నవీన శిలాయుగ మానవుల పనిముట్లు ఎక్కడ లభించాయి? భారతదేశం అంతటా. నవీన శిలాయుగ మానవుల వృత్తులేంటి? వ్యవసాయము, పశుపోషణ, కుండల తయారీ. నిప్పును ఏ యుగంలో ఉపయోగించారు? నవీన శిలాయుగంలో. నవీన శిలాయుగ మానవుల నివాసాలేంటి? గుహలు. గుహలలో నివాసం చేస్తూ వాటిపై చిత్రాలు గీస్తూ ఉండేవారు.
నవీన శిలాయుగ మానవులు ఉపయోగించిన కుండల మీద ఏవేవి కనిపించేవి? చెట్లు, బొమ్మలు, వృత్తాలు కనిపించేవి. వృషభాలు చిత్రించబడిన కుండలు బయటపడిన ప్రాంతాలు ఎక్కడ? కుల్లి, రానాగండై ఈ ప్రాంతాలలో వృషభాలు చిత్రించిన కుండలు బయటపడ్డాయి. కుల్లి సంస్కృతిలో రేఖలతో అలంకరించబడిన రాతి పెట్టెలు ఎక్కడ బయటపడ్డాయి? మెసపటోమియాలో. కుల్లి నుండి మెసపటోమియాకు జలమార్గం ద్వారా వ్యాపార సంబంధాలు ఉండేవి అని వీటి ద్వారా మనకు తెలుస్తుంది. నవీన శిలాయుగ మానవుల నివాసాలు కనుగొన్న ప్రాంతాలు ఏంటి? బెలూచిస్తాన్ చిన్న చిన్న నదులతో ఉండేది. దిగువ సింధు, ఈ బెలూచిస్తాన్ దిగువ సింధు ప్రాంతాలలో నవీన శిలాయుగ మానవుల నివాసాలు కనుక్కున్నారు. నవీన శిలాయుగ మానవుల నివాసాలు ఎలా ఉండేవి? దిగువన రాతికట్టు, ఎగువన మట్టి గోడలతో ఉండేవి. నవీన శిలాయుగ మానవులు ఏ ప్రాంతంలో వ్యవసాయం చేసేవారు? బెలూచిస్తాన్ ఎగువ ప్రాంతము, సింధు దిగువ ప్రాంతము, మక్రాన్ తీర ప్రాంతం ఈ ఏరియాలలో నవీన శిలాయుగ మానవులు వ్యవసాయం చేసేవారు. ఏ ప్రాంతంలో మృతదేహాలు దేవతలతో పాటు వృషభాలను కూడా ఆరాధించేవారు? జోబ్ సంస్కృతిలో. ఈ జోబ్ సంస్కృతిలో చనిపోయిన వారితో పాటు వృషభాలను కూడా ఆరాధించేవారు. మక్రాన్ తీర ప్రాంతంలో చనిపోయిన వారిని ఎక్కడ దహనం చేసేవారు? దక్షిణ తీరంలో, మక్రాన్లో దక్షిణ తీరంలో దహనం చేసేవారు. నాల్ సంస్కృతిలో మృతదేహాలు ఎక్కడ పాతిపెట్టేవారు? ఉత్తర తీరంలో. మక్రాన్లో అయితే దక్షిణ తీరము, నాల్ సంస్కృతి అయితే ఉత్తర తీరంలో మృత దేవతలను ఆరాధించారు వీరు కూడా. హరప్పా ఎక్కడ ఉంది? పశ్చిమ పంజాబ్లో పాకిస్తాన్ ప్రాంతంలో హరప్పా అనేది ఉంది. హరప్పా నాగరికతకు సంబంధించి మొదటి త్రవ్వకాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? 1921లో. హరప్పా నాగరికతకు సింధు లోయ నాగరికత అని పేరు ఎలా వచ్చింది? మొదట ఆనవాళ్లు సింధు పరిసర ప్రాంతాలలో కనుగోవడం వల్ల ఆ పేరు రావడం జరిగింది. సింధు నాగరికత కాలం ఏది? 1921. ఈ యొక్క సమయంలో ఈ త్రవ్వకాలు అనేవి బయటపడ్డాయి. హరప్ప నాగరికత పేరు ఎలా వచ్చింది? తొలిసారి వెలుగులోకి వచ్చిన స్థావరం హరప్ప కావడం వల్ల హరప్ప నాగరికత అని పేరు రావడం జరిగింది. సమకాలీన నాగరికతలుగా వేటిని పేర్కొంటారు? మెసపటోమియా, ఈజిప్టు నాగరికతలను సమకాలీన నాగరికతలుగా పేర్కొంటారు.
హరప్ప నాగరికత ఏ ఏ ప్రాంతాలలో విస్తరించింది? ఉత్తర రోపార్, ఇది పంజాబ్ ప్రాంతం. ఆ రోపార్ నుండి బగట్రావ్ గుజరాత్ వరకు, పశ్చిమాన సుట్కా జిండూర్, ఇది పాక్ ఇరాన్ సరిహద్దు ప్రాంతం. ఈ సుట్కా జిండూర్ అనేది ఈ ప్రాంతం నుండి అలంగీర్పూర్ ఉత్తరప్రదేశ్ వరకు కూడా ఈ హరప్ప నాగరికత అనేది విస్తరించింది. ఇటీవల కాలంలో హరప్ప నాగరికత ఏ ఏ ప్రాంతాల మధ్య విస్తరించింది అని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఉత్తర మండా అంటే జమ్మూ కాశ్మీర్ నుండి దక్షిణ దైమాబాద్ మహారాష్ట్ర వరకు విస్తరించింది అని ఇక్కడ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. హరప్ప నాగరికత విస్తీర్ణం ఎంత? 12,99,600 చదరపు కిలోమీటర్లు. పాక్ దేశానికంటే విశాలమైనది ఇది. ఈజిప్ట్, మెసపటోమియా కన్నా విశాలమైనది హరప్ప నాగరికత అనేది. హరప్ప నాగరికత ప్రధాన నగరాలు ఏంటి? హరప్ప ఇది పాక్లోని పంజాబ్ ప్రాంతం. హరప్ప సింధు నదీ తీరంలో అయితే మొహంజోదారో, చన్హుదారో, కోట్ డిజ్జి ఈ నగరాలు. కాళీబంగన్ ఇది ఉత్తర రాజస్థాన్లో ఉన్న నగరం. రోపార్ సట్లైజ్ తీరం పంజాబ్ ప్రాంతంలో ఉన్న నగరం అది. బనవాలి హిస్సార్ జిల్లా హర్యానాలో ప్రాంతం అది. హర్యానాలో రాఖీగర్, మీటాథార్. అదేవిధంగా గుజరాత్లో దోల్వీరా, సుర్కోటాడా, లోథాల్. మహారాష్ట్రలో దైమాబాద్. పాక్ ఇరాన్ సరిహద్దులో సుట్కా జిండూర్, ఇది మక్లాన్ తీరంలో ఉంది. పశ్చిమ ఉత్తరప్రదేశ్లో అలంగీర్ పూర్. ఈ ప్రాంతాలన్నీ కూడా ప్రధానమైన నగరాలుగా హరప్ప నాగరికతలు వెలిశాయి. హరప్ప ఏ నదీ తీరాన వెలసింది? రావి నదీ తీరాన. హరప్పను కనుగొన్నది దయారాం సరస్వతి 1921లో. సింధు హరప్ప నగరాల మధ్య దూరం ఎంత? 483 కిలోమీటర్లు. మొహంజోదారో అనగా మృతుల దెబ్బ అని అర్థం. మొహంజోదారోను ఎవరు కనుగొన్నారు? ఆర్డి బెనర్జీ 1922లో కనుక్కోవడం జరిగింది. చన్హుదారో మొహంజోదారో మధ్య దూరం ఎంత? 130 కిలోమీటర్లు. చన్హుదారును కనుగొన్నది ఎవరు? ఎంజి మజుందార్ 1935లో. కోట్ డిజ్జీని కనుగొన్నవారు చూవే 1935లో. కాళీబంగన్ అనగా నల్ల గాజులు అని అర్థం.
కాళీబంగన్ ఎక్కడ గలదు? ఉత్తర రాజస్థాన్లోని గగ్గర్ నదీ తీరంలో ఉంది. కాళీబంగన్ను కనుగొన్నవారు ఎవరు? ఏ ఘోష్ 1953లో. రూపార్ ఎక్కడ గలదు? సట్లైజ్ తీరంలో. ఇది పంజాబ్ ప్రాంతంలో ఉంది. రూపార్ను కనుగొన్నవారు ఎవరు? వైడి శర్మ 1953లో. సరస్వతీ తీరంలో వెలసిన సింధు నాగరికత నగరం బనవాలి. బనవాలిని ఎవరు కనుగొన్నారు? ఆర్ఏ బిస్ట్ 1973లో. బనవాలి పట్టణం ఏ జిల్లాలో ఉంది? హిస్సార్ జిల్లా, హర్యానా ప్రాంతంలో. సుర్కోటాడా ఏ తీరంలో గలదు? రాన్ ఆఫ్ కచ్ తీరంలో. సుర్కోటాడాను ఎవరు కనుగొన్నారు? జగపతి జోషి 1964లో. లోథాల్ ఏ నదీ తీరంలో గలదు? భోగావా తీరంలో. లోథాల్ని కనుగొన్నవారు ఎస్ఆర్ రావు 1954లో. హరప్ప నాగరికత దశలు ఎన్ని? 3. తొలి హరప్ప దశ, హరప్ప ఉజ్వల దశ, తుది హరప్ప దశ. తొలి హరప్ప దశలో అంటే క్రీస్తు పూర్వం 4000 నుండి 2600 కాలం నిర్మాణాలకు వీటిని ఉపయోగించారు. తొలి హరప్ప దశలో అంటే మట్టిని. తొలి హరప్ప దశలో గల వృత్తులేంటి? వ్యాపారము, కళ, చేతి వృత్తులు సాగాయి. హరప్ప ఉజ్వల దశ కాలం క్రీస్తు పూర్వం 2600 నుండి 1900. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో మరొక 50 బిట్స్ ఈ లెసన్ నుండి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.